చంద్రబాబు నాయుడు గారి నేతృత్వంలో కూటమి ఎన్నికల్లో అధికారంలోకి రావడం కోసం విచ్చలవిడిగా చేసిన ప్రచారం సూపర్ 6. మేము అధికారంలోకి వస్తే సూపర్ 6 అమలు చేస్తాం అధికారంలోకి వచ్చిన వెంటనే అని. సూపర్ 6లో ఏమన్నారు? తల్లికి వందనం. ఇప్పుడు శ్రీకారం చుట్టారట, ఏ రోజు వస్తుందో తెలియదు, అదే డేట్ తెలియదు. శ్రీకారం అయితే చుట్టారు, ముఖ్యమంత్రి గారే ప్రకటించారు, దానికి నిధులు కేటాయించారు, ఎప్పుడు పడుతుందో తెలియదు. తల్లికి వందనం. నెక్స్ట్ రైతు భరోసా, మహిళలకు ఉచిత బస్సు. దాంట్లో రెండోది ఏందనుకున్నారు? 18 సంవత్సరాలు నిండిన ప్రతి మహిళకు, రెండోదే 18 సంవత్సరాలు నిండిన ప్రతి మహిళకు నెలకు 1500. ఫస్ట్ది నిరుద్యోగ భృతి 3000, దీపం పథకం కింద గ్యాస్ కనెక్షన్లు, ఇవి 6. అయితే తాజాగా సంవత్సర పాలన పూర్తి చేసుకున్న చంద్రబాబు నాయుడు గారు వివిధ తెలుగుదేశం పార్టీ పత్రికలకు, టీవీ ఛానళ్లకు ఇంటర్వ్యూలు ఇస్తూ దాంట్లో అఫీషియల్గా ముఖ్యమంత్రి గారి నుంచి వచ్చిన స్టేట్మెంట్, సూపర్ 6లో 2 ఇవ్వడం లేదు. డైరెక్ట్ చెప్పకుండా ఇండైరెక్ట్గా అందరికీ అర్థమయ్యేటట్లు చెప్పారు. 2, నిరుద్యోగ భృతి ఇవ్వడం లేదు. ఎందుకంట కొన్ని లక్షల మందికి స్కిల్ డెవలప్మెంట్ కింద ట్రైనింగ్ ఇస్తూ ఉన్నాం, అది నిరంతర ప్రక్రియ. మరి ఇంకా నిరుద్యోగ భృతి ఏముంటుంది? అదే ఫస్ట్ ఎగ్గొట్టేశారు సూపర్ 6లో, నిరుద్యోగ భృతి లేదు. స్కిల్ డెవలప్మెంట్ కింద లక్షల మందికి ట్రైనింగ్ ఇస్తున్నారట. ఎక్కడున్నాయి ఆ ట్రైనింగ్ సెంటర్లు? పోయి మీరు ఏమైనా తీసుకుంటారేమో, తీసుకున్నది లేదంటే సూపర్ 6లో ఒకటి ఫస్ట్ ఇంటూ మార్క్. సెకండ్, 18 సంవత్సరాలు నిండిన ప్రతి మహిళకు 1500 నెలకిస్తా అన్నారు, అది ఇంటూ మార్క్. దానికి ఏం చెబుతున్నారు? P4 కింద ఈ మహిళలను కనెక్ట్ చేస్తారట. డబ్బున్న ధనవంతులు డబ్బు లేని పేద మహిళలకు సాయం చేస్తారట. మాస్టరు జగన్మోహన్ రెడ్డి గారు ప్రభుత్వం వైపు నుండి సంక్షేమ పథకాలు అందిస్తే ప్రజలను బిచ్చగాళ్ళని చేస్తున్నారు అన్నారు, సోమరిపోతులను చేస్తున్నారు అన్నారు, ఈ పథకాలతో ప్రజలను అవమానిస్తున్నారు అన్నారు. ప్రభుత్వం ప్రజలకు ఆసరాగా అండగా నిలిస్తే ఇప్పుడు P4 అనే ఎవడో డబ్బున్నోడు ఈ పేద మహిళలు అంటే ఎవరో ఆ డబ్బున్నోనితో ఈ పేద మహిళలకు వీళ్ళు సాయం చేస్తారట ప్రభుత్వం మధ్యలో ఉండి. అది మహిళలను అవమానించినట్లు కాదా? వాళ్ళ ఆత్మగౌరవాన్ని దెబ్బతీసినట్లు కాదా? ఏమంతో ఉంటే వాళ్ళ దగ్గర ఎంత తీసుకొని మహిళలు వెళ్ళి ఆ బాబు అంటే బిచ్చమడుక్కున్నట్లే కదా అండి ఒక రకంగా చెప్పాలంటే. ఇప్పుడేమి ప్రభుత్వం కొత్తగా P4 అని నాకు ఈ కాన్సెప్ట్లో వీళ్ళు అసలు ఎట్లా ఓన్ చేసుకుంటారో తెలియదు. ఎప్పుడూ ప్రతి ఒక్కరు ఇంకొకరికి సాయం చేస్తూనే ఉంటారు. ఇది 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 సమాజము ఎప్పుడూ ఇది ఒక నిరంతర ప్రక్రియ కదా. ఇప్పుడు ప్రభుత్వం డబ్బున్నంత డబ్బు లేని వాళ్ళకు మహిళలకు సాయం చేస్తారట.
అది 2029 వరకు పేదరికం తగ్గకపోతే అప్పుడు కనెక్ట్ చేస్తారని ఇంతకుముందు చెప్పిండే ముఖ్యమంత్రి గారు చెప్పారు ఇంతకుముందు. ఇప్పుడు డబ్బున్న వాళ్ళతో డబ్బు లేని మహిళలకు ఎవరికో ఇప్పిస్తారట. ఇది ఇట్లా అమలు చేసేదండి, ఇది కరెక్టేనా? డబ్బున్న వాళ్ళ దగ్గర డబ్బు లేని మహిళలు చేయించి తీసుకోవాలా? కరెక్టేనా? ఏమో నాకు తెలియదు, మీకే తెలియాలి కరెక్టా తప్ప. అంటే ఫస్ట్ తింటూ నిరుద్యోగ భృతి, సెకండ్ తింటూ ఇంకా 4 సూపర్ సిక్స్లు. తల్లికి వందనమైంది, దీపం కింద గ్యాస్ కనెక్షన్లు అంటున్నారు, అది ఇచ్చినారో లేదో మరి ఎవరెవరికి ఇచ్చినారో నాకైతే క్లారిటీ లేదు. ఉచిత బస్సు ఏమో మరి తెలుగుదేశం పార్టీ ట్విట్టర్ అకౌంట్లో పెట్టారు ఇచ్చేసామని, ఉచిత బస్సు ఇచ్చేసామని. ఇచ్చేసారా మరి? ఎక్కడ ఇంకేముంది? రైతు భరోసా ఇంకా అదొకటి. రైతు భరోసా ఉచిత బస్సు అయిపోతే అయిపోయారు. సూపర్ సిక్స్లో అన్నీ అమలు చేసేసామంటారు. సూపర్ 6 సూపర్ 4 చేశారు, దాన్ని ఇంకా అన్నీ అమలు చేసేసామంటారు, అయిపోయాయి. ఇంకా మా అన్ని మాట ఇచ్చాం, అన్ని ఎగ్జిక్యూట్ చేసేసామంటారు. ఈరోజు టీడీపీ అఫీషియల్ ట్విట్టర్ హ్యాండిల్లో 142 పథకాలు అమలు చేసామన్నారు. పిచ్చెక్కిపోయింది అవి చూస్తే మనకి. ఇంకా అట్లుంటుంది. అయిపోయాయి, ఇంకా సంక్షేమ పథకాలు అయిపోయినాయంట. ఇంకా అందరికీ సాయం చేసేసినట్లే ప్రభుత్వం.